నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. నెలపైన వారమైంది. చూడండి, ఈ ఎండలు ఎక్కువ, 40-41 టెంపరేచర్లో ఈ విధంగా అయితే పెరిగింది. చూడండి హైట్ ఎంత ఉందో చూడండి. పూత పిండి పిండి కూడా దిగుతూ ఉంది. చూడండి, పిండి బాగా దిగుతూ ఉంది. చూడండి పూత ఏ విధంగా ఉందో. నెలపైన వారము అంటే 37 రోజులు. చూడండి ఏ విధంగా ఉందో గ్రోతింగ్. ఎక్కువ ఎండలో స్ప్రేయింగ్ అయితే నేనేం చేయలేదు. స్ప్రేయింగ్ చేసి 15 రోజులు. చూడండి ఏ విధంగా ఉందో. స్ప్రేయింగ్ చేసి 15 రోజులు అవుతూ ఉంది. బెనీవియా స్ప్రేయింగ్ చేసిండేది, మళ్ళీ నేనేం స్ప్రే చేయలేదు. చూడండి ఏం గ్రోతింగ్ ఉందో చెట్లు. మొన్న ఒకటో పర్రె రెండో పర్రె ఒకేసారి కూడా కట్టినాము. ఇప్పుడు మళ్ళా ఈ తంగు ఇస్తాకు వచ్చేసింది ఎగబడి. చూడండి ఏం గ్రోతింగ్ ఉందో. చెట్టు మాత్రం క్లారిటీ ఉండదు, ముడుచుకోకుండా బాగా క్లారిటీ ఉంది, దానికి మెచ్చుకోవాలి. చూడండి ముడుచుకోకుండా చెట్టు బాగా క్లారిటీ ఉంది. నేనైతే ఎటువంటి స్ప్రే చేయలేదండి, 15 రోజులు అవుతుంది స్ప్రే చేసి. మన రూట్ కింగ్ ఆయిలు మళ్ళీ 28 ఎరువు ఇడిసినాను. 6 రోజులు అవుతుంది ఇడిసి. దానికి గ్రోతింగ్ ఏమో బాగానే వచ్చింది, రిజల్ట్ కూడా బాగానే ఉంది. ఇడుచుకోవచ్చు ఎవరైనా కానీ. రూట్ కింగ్ ఆయిలు మళ్ళీ 28 డ్రిప్ ఎరువు ఇసిన తర్వాత బాగానే ఉంది గ్రోత్. అది వారము ఏమో 6 రోజులు అవుతూ ఉంది వదిలి. చూడండి గ్రోత్ ఎలా ఉందో. తోట చూపిస్తా చూడండి ఎలా ఉందో, మీరే కామెంట్ పెట్టండి. సాహో రకం మీరు చూస్తున్న తోట. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే తోట అంతా చూపిస్తాను, అర్థమవుతుంది మీకు. మధ్యలో కిప్ చేస్తే ఏం అర్థం కాదా. చూడండి ఏం గ్రోతింగ్ ఉందో.
37 రోజులు ఈ రోజుతో 37 రోజులు. డేట్ కూడా చెప్తాను, 21వ తారీఖు 3వ నెల 2024 నాటిండేది. సుత్తుండదు, క్లియర్గా ఉంటుంది. సుత్తి చెప్పాల్సిన అవసరం నాకు లేదు చూడండి, ఎందుకంటే ఇది రైతులకి ఉపయోగపడే వీడియో కాబట్టి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చింది వీడియో అని అనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఈ తోట ఎలా ఉందో కామెంట్ పెట్టండి. 37 రోజుల తోటకి కామెంట్ పెట్టండి ఎలా ఉందో తోట. నేనైతే స్ప్రే చేసి 15 రోజులు అవుతుందన్న. బెనివియా స్ప్రే చేసింది, మళ్ళీ ఏం చేయలేదు. కొంతమంది అంటారు స్ప్రే చేసింటారు మీరు, లేకుంటే తోట ఎలా ఉండదో అది చెప్పాల కదా అని. సుత్తి ఉండదన్నా నేను ఏదన్నా ఎదురుగానే చెప్తాను, ఎదురుగానే చెప్తాను. ఆడ కానీ ముడత గిడత ఏమి లేదన్నా, ఎక్కడ కానీ ముడత లేదు. పిండి కూడా బాగా పడుతుంది చూడండి, పిండి ఏం పోతుందో పిండి పడుతూ ఉంది, పిండి కూడా బాగా పడుతూ ఉంది చూడండి, పిండి కూడా బాగా పడుతూ ఉంది చూడండి. ఈ ఎండల్లో కూడా ఈ టెంపరేచర్లో కూడా ఈ విధంగా అయితే వచ్చింది. మీరే చూడండి ఎలా ఉందో, మీరే కామెంట్ పెట్టండి అన్న. ఇది మీరు చూస్తున్న తోట అయితే సాహో రకము, 37 దినాలు అయింది. ఒకటో పుర్రి రెండో పుర్రి మొన్నే 3 దినాలు 4 దినాలు అప్పుడు ఒకటో పుర్రి రెండో పుర్రి ఒకేసారి కట్టించినాము. చూడండి ఏం పిండి పడుతూ ఉందో చూడండి. పూత చూడండి ఏముందో పూత ఎలా ఉందో మీరే కామెంట్ పెట్టండి అన్న. తోట ఎలా ఉందో చూడండి, గ్రోతింగ్ ఎలా ఉందో. ఇంకా వారం పోతే వచ్చేస్తుంది, ఇది తంగుస్ పైకి వచ్చేస్తుంది, ఈ తంగుస్ పైకి వచ్చేస్తుంది.
వారం పోతే. మీ ఏరియాలో ఎలా ఉన్నాయో తోటలు కామెంట్ పెట్టండి అన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో డైలీ పెడతానే ఉంటాను. జై హింద్.